Welcome to SVN news. Anakapalli జిల్లా రావికమతం మండలం చినపాసిలి నుండి టీఆర్ జపురం బిఎస్ వరకు రోడ్డును తవ్వేశారు. భారీ గ్రానైట్ వాహనాల వల్ల ఉన్న రోడ్లు గొయ్యలుగా మారిపోయాయి. దీనివల్ల పాత కొట్టిబిల్లి వెళ్లే గ్రామానికి అంబులెన్స్ రాదు, 108 రాదు. దీంతో రోడ్డు పనులు మొదలు పెట్టాలని కోరుతూ అర్ధనగ్నంగా వినూత్న రోడ్డు యాత్ర నిర్వహించారు. పాత కొట్టిబిల్లి నుండి మోదకొండమ్మ గుడి వరకు 3 కిలోమీటర్ల అర్ధనగ్నంగా డోలి యాత్ర నిర్వహించడం జరిగింది.
నేను సిపిఎం పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యుడిని. ఈరోజు 2013, 2023, 24లో ఇన్ఫ్యాక్ట్ నిధుల నుండి నాబార్డు నుండి ఒక 6,80,00,000 రూపాయలు నిధులు మంజూరు చేశారు. శంకుస్థాపన చేశారు, పని అయిపోయింది. కలవట్లు కట్టారు ఎప్పుడో కొత్త కొట్టనబెల్లి వరకు. ఆ వేసినటువంటి గ్రావెలు మెటలు అన్నీ కూడా కొట్టుకుపోయి మొత్తం గాలి మొత్తం నీళ్లు గొయ్యలుగా మారిపోయి ఈ గ్రామానికి 108 కానీ 104 కానీ ఇప్పుడు కూడా రాని పరిస్థితి ఉంది. డిజిటల్ ఇండియాలో మనం ఉన్నాం. ఈరోజు డోలు మాత్రమే ఈ రోడ్లకి దిక్కు. అజ్జాపురానికి బిఎన్ రోడ్డుకి ఇక్కడికి సుమారుగా 12 కిలోమీటర్లు. కానీ రోడ్డుకి నిధులు మంజూరైనాయి, రోడ్డు పనులు చేశారు. కాంట్రాక్టర్ ఏం చెప్తాడంటే మాకు డబ్బులు బిల్లులు రాలేదు కాబట్టి మేము ఆపామని చెప్తారు. కానీ కనీసం 108 రాలేదు, 108 రావట్లేదు. కాబట్టి ఈరోజు ఏం చేసామంటే పాత కొట్టనాబెల్లి నుండి మన మాధవమ్మ గుడి వరకు అర్ధనగ్నంతో డోలీని యాత్రను నిర్వహించాం. ఎందుకంటే జిల్లా కలెక్టర్ గారు ఈ గ్రామానికి ఒకరోజు బస్సు ఏర్పాటు చేయండి, బియ్యం తీసుకోవాలంటే సుమారు కిలోమీటర్లు వెళ్ళి తంబేయాలి. అలాగే ఉపాధి హామీ పథకం సంబంధించింది వచ్చినప్పటికి ఆ సిగ్నల్ లేకపోవడం వల్ల కొండలు ఎక్కి తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇదే కాదు, 108 రాదు, 104 రాదు. జ్వరం వచ్చినా జబ్బు వచ్చినా ఎక్కడికో తీసుకెళ్ళి హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితి ఈ డోలి మూతల ద్వారా. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి. లేకపోతే మాత్రం భారీ ఎత్తున బిఎన్ రోడ్డు వద్ద మేము ఆందోళన నిర్వహిస్తామని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. రెండోది, ఈ గ్రామానికి నేటికి కూడా దోమతరలు ఇవ్వలేదు. అందరికీ దోమతరలు ఇచ్చారు. అజ్జాపురం పంచాయతీలో ఈ పాత కొట్టనాపల్లి, డోలవనపల్లి గ్రామాలకి ఇప్పుడు కూడా దోమతరలు వెంటనే ఇవ్వాలని డోలి యాత్రని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. కాబట్టి ఖచ్చితంగా లేకపోతే మాత్రం డోలీలతో జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పేసి మేము భావిస్తున్నాం. వెంటనే బిల్లులు విడుదల చేసి పవన్ కళ్యాణ్ బాబు వెంటనే రోడ్డు నిర్మాణం చేయాలా, జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకుని రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలని చెప్పి మేము ఈ యాత్ర నిర్వహించడం జరుగుతుంది. తొవ్వి వదిలేసిన రోడ్లు వెంటనే మొదలు పెట్టాలి, రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి. సంవత్సరం అయింది బిల్లులు చెల్లించలేదని రోడ్డు ఆఫీసుని వెంటనే రోడ్డు పనులు మొదలు పెట్టాలి. పాలకలారా ఎన్నాళ్ళు ఈ డోలు మూతలు, పాలకలారా ఎన్నాళ్ళు ఈ డోలు మూతలు.
రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి.
పెట్టాలి, పెట్టాలి.
రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి.
పెట్టాలి, పెట్టాలి.
3 కిలోమీటర్లు డోలి యాత్ర జయప్రదం చేయాలి.
చేయాలి, చేయాలి.
3 కిలోమీటర్లు డోలి యాత్ర జయప్రదం చేయాలి.
చేయాలి, చేయాలి.
పాత కొట్నాపల్లి నుండి అర్జాపురం వరకు రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి.
పెట్టాలి, పెట్టాలి.
4-8 వేల మంది జనాభాకి రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి.
పెట్టాలి, పెట్టాలి.
108 రావాలి.
రావాలి, రావాలి.
104 రావాలి.
రావాలి, రావాలి.
కనీస సౌకర్యాలు కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
కనీసం 108 వచ్చినట్టుగా చెయ్యాలి.
చేయాలి, చేయాలి.
108 వచ్చినట్టుగా చేయాలి.
చేయాలి, చేయాలి.
పవన్ కళ్యాణ్ బాబు రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి.
పెట్టాలి, పెట్టాలి.
చేసిన బిల్లులకి వెంటనే బిల్లులు చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
రోడ్డు పనులు చేసిన దానికి వెంటనే బిల్లులు చెల్లించి రోడ్డు పనులు మొదలు పెట్టాలి.
పెట్టాలి, పెట్టాలి.
జిల్లా కలెక్టర్ గారు పాతకొట్నాపల్లి గ్రామాల్లో ఒక రాత్రి బస్సు ఏర్పాటు చేయాలి.
చేయాలి, చేయాలి.
జిల్లా కలెక్టర్ గారు పాతకొట్నాపల్లి గ్రామంలో ఒక రోజు రాత్రి బస్సు ఏర్పాటు చేయాలి.
చేయాలి, చేయాలి.
మా డోలి కష్టాలు తీర్చాలంటే జిల్లా కలెక్టర్ గారు పాతకొట్నాపల్లి రావాలి.
రావాలి, రావాలి.
ఆఫ్ చేసేయండి.